హాయ్ ఫ్రెండ్స్, మన గిరిజన ప్రాంతంలో పెళ్ళైన కొన్ని రోజుల తర్వాత మళ్ళీ చుట్టాలకి అత్తమామ వాళ్ళ ఇంట్లో పిలుస్తారు. ఇది మా గిరిజనుల యొక్క సాంప్రదాయం. అత్తమామ వాళ్ళ ఇంట్లో మూడు రోజులు అయితే ఉండాలి. ఈ మూడు రోజులు ఏం చేస్తారు అనేది ఈ వీడియోలో అయితే మేము చూపించడం జరిగింది. వీడియోని అయితే చివరి వరకు చూడండి, మీకైతే తప్పకుండా నచ్చుతుంది. మా గిరిజనుల యొక్క ఆచారం ఇది. డే వన్ సాంప్రదాయ ప్రకారంగా మొదటి రోజు అయితే ముగ్గురికి అత్తమామ వాళ్ళ ఇంట్లో పిలుస్తారు. మేము ముగ్గురు కలిసి మా అత్తమామ ఊరికైతే బయలుదేరాము. ఇప్పుడు ఊరికైతే చేరుకున్నాము. ఇక్కడ రాగానే ఒక చిన్న పిల్లోడితో అయితే ఆడుకున్నాను, చాలా ముద్దుగున్నాడు. టీ కూడా పెట్టారు, తాగేము. ఈ రోజు అయితే డే వన్ అనేది ముగిసింది. డే టూ సాంప్రదాయ ప్రకారంగా రెండవ రోజు పీతలు పట్టడానికి అయితే పంపిస్తారు. ఊరు పిల్లలతో కలిసి మేమైతే పీతలు పట్టడానికి అయితే ఒక గడ్డ దగ్గర అయితే వెళ్ళాము. మా ముందునైతే చిన్న వాటర్ ఫాల్స్ కూడా ఉంది, మీకు అది కూడా చూపిస్తాం. ముందుగా కొత్తగా పెళ్ళైన జంటనే పీతలు పట్టిస్తారు. ఇప్పుడైతే పీతల కోసం వెతుకుతున్నాము. మాకు ఈ కష్టానికి ఒక పీత అయితే దొరికింది. మా మేడం గారు అయితే భయపడుతూ ఈ పీతనైతే పట్టింది. ఇదిగో చూడండి, ముందున ఒక వాటర్ ఫాల్స్ ఉందని చెప్పాను కదా, మేమైతే ఆ వాటర్ ఫాల్స్ చూడడానికి అయితే వెళ్తున్నాము. ఆ వాటర్ ఫాల్స్ అయితే చిన్నది కానీ చాలా బాగుంది అనమాట. చూడడానికి చిన్నదున్న వాటర్ ఫ్లోడింగ్ అయితే చాలా బాగుంది. రెండవ రోజు పీతలు పట్టడంతో అయితే ముగిసింది. మేమైతే సాయంత్రం ఇంటికి అయితే వచ్చాము. ఆవులు కడుతున్నారు. డే త్రీ ఈ రోజు మాకు లాస్ట్ రోజు అనమాట. మూడవ రోజు ఇది. ఈ రోజు ఊర్లో చిన్న పండగలాగా జరుపుకుంటారు. ఈ మూడవ రోజే బంధుమిత్రులందరూ అయితే ఊరికైతే వస్తారు. వచ్చే చుట్టాల కోసం ఇక్కడైతే వంటలు అనేవి ఏర్పాటు చేస్తున్నారు. మా ఇంటి నుంచి మా అమ్మ వాళ్ళు కూడా వచ్చేసారు. ఒక్కసారిగా చుట్టాలతో ఈ ఇల్లు అయితే నిండిపోయింది. ఇక్కడ వచ్చిన బంధుమిత్రులందరికీ విందు అయితే ఏర్పాటు చేస్తున్నారు. ఈ విందు కూడా అడ్డాకుల్లోనే చేసి అయితే అందరికి పంచి పెడుతున్నారు. బయటకు చూస్తే విపరీతమైన వర్షం అయితే కురుస్తుంది. మేమైతే తిరిగి ఇప్పుడు మా ఊరికైతే వెళ్ళిపోతున్నాము. వెళ్ళిపోయేటప్పుడు ఊరు వాళ్ళందరూ కలిసి కొంత దూరం వరకు అయితే దిగబెడతారు. మీ ప్రాంతంలో గనక ఇలాంటి ఆచారం పాటిస్తే నాకు ఒకసారి కామెంట్ చేయండి. మా ఆచారం గనక మీకు కొత్తగా అనిపిస్తే వీడియోని లైక్ చేసి అలాగే మన పేజీని అయితే ఫాలో అయిపోండి. Thank you.